శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
భగవంతుడు ఏ కర్మలు చెయ్యాలని చెప్పాడో విహిత కర్మలను నువ్వు ధార్మికంగా ఆచరించాలి. అవి ఆచరిస్తే చిత్తశుద్ధి, చిత్తశుద్ధి కలిగితే జ్ఞానము పాత్రతగా ఇస్తాడు. జ్ఞానము కలిగితే నువ్వు కురిడి విడిపోయినట్టు విడిపోతావు, ఆత్మ అనుభవంలోకి వస్తుంది తప్ప కర్మను విడిచి జ్ఞానమును పొందుతానంటే సాధ్యం కాదు. అదే కదా భగవద్గీత అంతా గీతాచార్యుడు తలకొట్టుకున్నది ఏమిటి? నువ్వు కర్మ చెయ్యవలసిందే, నువ్వు కర్మ చెయ్యకుండా ఉండడం సాధ్యం కాదు. కర్మ చేస్తూ వెళ్ళాలి. వెళ్ళి కర్మ ఫలితముతో నువ్వు సంగమను పెట్టుకోవద్దు. ఆ స్థితికి వెళ్ళగలగాలి. వెడితే వాడు నాకు భక్తుడు. అందుకే ఎవరు నాకు భక్తుడు అంటే శీతోష్ణముల యందు సమభావన కలిగినటువంటి వాడెవరుంటాడో వాడు మాత్రమే నా భక్తుడు అంటాడు. కావున భగవంతుని యొక్క నామములు పదహారుగా విఘ్నేశ్వరుడివి ప్రతిపాదించుట అన్న మాటకు అర్థం ఏమిటంటే, లౌకికముగా నువ్వు మంచి సంకల్పములు చేయుట. మంచి సంకల్పములు కార్యరూపంగా మారాలి. కార్యరూపంగా మారాలి అంటే అవేం అకస్మాత్తుగా మారిపోవు. అసలు ముందు ఒక మంచి సంకల్పం పుట్టాలనుకోండి, అదేం అకస్మాత్తుగా పుట్టదు. నాకు బాగా మంచి బలం కావాలనుకోండి, ఒక్క కన్నంలోంచి లోపలికి నేను మంచి ఆహారం తీసుకోవాలి. నోట్లోంచి ఏ మంచి ఆహారం తీసుకుంటానో అది మంచి బలం అవుతుంది. నేను ఐదు కన్నాలలోంచి ఏవి తీసుకుంటానో అవే మంచి సంకల్పాలు అవుతాయి. నేను కళ్ళతో ఎప్పుడూ ఏవి చూస్తానో, ముక్కుతో ఏవి వాసన చూస్తానో, నాలుకతో ఏవి తింటానో, చర్మంతో ఏవి ముట్టుకుంటానో, చెవితో ఏవి వింటూ ఉంటానో అవే నా సంస్కారమై సంకల్పములకు కారణములవుతాయి. ఎప్పుడూ ఏది వింటుంటాడో దానిని బట్టి మంచి సంకల్పం వచ్చి మంచి పని చెయ్యాలనిపిస్తుంది. మంచి పని చెయ్యాలి అనుకున్న తర్వాత అది మంచి పనిగా రూపాంతరము చెందడానికి విఘ్నము కలగకూడదు. మంచి పనిగా రూపాంతరము చెందితే ఈశ్వరానుగ్రహము వలన పుణ్యమును సముపార్జిస్తావు. అది చిత్తశుద్ధికి కారణమవుతుంది. నాకు దాని ఫలితం అక్కర్లేదన్నప్పుడు, లేకపోతే అదో సుఖంగా మారి అక్కడతో అదృశ్యం అయిపోతుంది. నేను ఈ పుణ్యం చేశానండి, నాకు ఫలితం కావాలన్నారు అనుకోండి, అందరూ ఓ గంట సేపు ఎండలో ఉంటే మీరు ఓ గంట సేపు ఏసీలో ఉంటారు, పోయింది ఆ ఫలితం అక్కడతో. నాకు అక్కర్లేదండి, పుణ్యానికి ఫలితం అక్కర్లేదండి నాకు అన్నారనుకోండి, అది చిత్తశుద్ధికి పనికొస్తుంది. నేను మీకు చింతపండు ఉప్పు ఇచ్చి వాడుకోండి అన్నాను అనుకోండి, మీరు చారు కాచుకున్నారనుకోండి, మీరు తినడానికి సరిపోతుంది ఓ పూట, లేకపోతే తాగి ఇచ్చు చారు. కాదు, మీ ఇంట్లో ఉన్న చెంబుని రుద్దుకున్నారనుకోండి, అది పెట్టి చెంబుకి కొత్త మెరుపు రాలేదు, మెరుపుకి అడ్డున్న మకిలి తొలగిపోయింది, తొలగిపోయి మెరుపు పైకొచ్చింది. ఇప్పటి వరకు ఆత్మ ప్రకాశించడానికి అడ్డొచ్చిన అవిద్య తొలగిపోవడానికి మీరు చేసిన పుణ్యం కారణమైంది. నాకు ఫలితం అక్కర్లేదంటే, నేను పుణ్యం చేశాను దానికి ఓ ఫలితం కావాలన్నారనుకోండి, ఓ పూట కాచుకున్న చాలు. అక్కర్లేదన్నారనుకోండి, చిత్తశుద్ధి పాత్రత కలిగిందనుకోండి, నా దగ్గర మంచి పాయసం ఉంది, మీరు మకిలి పట్టిన పాత్ర పట్టుకొస్తే నేను ఎందుకు పోస్తాను? మీరు శుద్ధమైన పాత్ర తెస్తే పోస్తాను. పాత్రత కలిగిందనుకోండి, మాలిన్యము తొలగిపోయిందనుకోండి, ఈశ్వరుడు జ్ఞానమును వడ్డిస్తాడు. జ్ఞానము ఆయన అనుగ్రహించాడనుకోండి, కురిడి అయిపోతాడు. ఇది వేరు, ఆత్మ వేరు అని ఆత్మ అనుభవంలోకి వస్తుంది. తెలియడం కాదు, అనుభవంలోకి రావాలి. అందుకే అద్వైతానుభూతి.
తప్ప ఏదో ఆయనకి ఆత్మ సాక్షాత్కారం అయింది ఉండదు. ఆత్మ సాక్షాత్కారం ఏమిటి? అదే విగ్రహం కాదు, అది ఆత్మ అనుభవము. అనుభవంలోకి వస్తుంది. అనుభవంలోకి వస్తే అది మోక్షము. ఇది షోడశకళా ప్రపూర్ణుడు, షోడశ సంస్కార పూర్ణుడు. ఈ స్థితికి నువ్వు చేరడానికి ఈ పదహారు సోపానములను విడిచిపెట్టవద్దు. ఈ పదహారు నామములు పట్టుకో, నిన్ను అక్కడ వరకు అది తీసుకెడుతుంది. మా గోదావరి గురించి ఒక మాట అంటారు. నేను మా గోదావరి అంటే మీరు చిన్నపుచ్చుకోకూడదు. ఎందుకనంటే మా అమ్మ అని నేను చెప్పినప్పుడు ఎంత ప్రేమతో చెప్తానో ఒక నది గురించి చెప్పినప్పుడు అలాగే చెప్పాలి. ఎందుకంటే ఆ నీరు తాగి బతికాను, ఆ నీరు తాగి బతుకుతున్నాను, ఆ నీరు తాగి ఆరోగ్యంగా ఉన్నాను, ఆ నీరు నా బ్రతుకు అయినప్పుడు ఏ తల్లి పేరు చెప్పినప్పుడు మా అమ్మ అంటానో, ఏ నీ నది నీరు తాగి బతుకుతున్నానో ఆ నది పేరు చెప్పినప్పుడు మా గోదావరి అనాలి. అది పక్షపాతం కాదు, రాగద్వేషాలు కాదు, అది ఒక గౌరవం. మా అమ్మ అన్నప్పుడు ఎంత గౌరవమో మా గోదావరి అనడం అంత గౌరవం. గోదావరి గురించి చెప్తూ ఒక మాట అంటారు, ఆపాతాళ గభీర నీరకు సుధాహారామలఛాయకున్ ద్వీపాలంకృతికిన్ మహేంద్ర నగరీ నిశ్రేణికాయష్టికిన్ ద్వీపాలంకృతికిన్ మహేంద్రనగరీ నిశ్రేణికాయష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి మహోధన్వాధృడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకున్ అంటారు. అది మహేంద్రనగరీ నిశ్రేణికాయష్టికిన్. గోదావరి స్నానం, గోదావరి నీళ్లు తాగడం, గోదావరి అనడం, స్వర్గలోకానికి వెళ్ళడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కడం అన్నాడు శ్రీనాథుడు. ఏదో పైకి ఎక్కాలనుకోండి, అకస్మాత్తుగా ఎక్కరు. ఒక్కొక్క మెట్టు ఎక్కితే చిట్ట చివరి మెట్టుకి మేడెక్కుతారు. ప్రతిరోజు గోదావరి స్నానం, ప్రతిరోజు గోదావరి పానం, ప్రతిరోజు గోదావరి నామం. నిశ్రేణికాయిష్టికిన్, మహేంద్ర నగరి చేరడానికి, స్వర్గలోకానికి వెళ్ళడానికి నిచ్చెన మెట్లు అన్నాడు. అలాగే విఘ్నేశ్వర షోడశనామ స్తోత్ర పఠనము ఈ పదహారు మెట్లు దేనికి అంటే, ఈ పదహారు నామములు నువ్వు పట్టుకో, పట్టుకుంటే ఆ నామము నామిని నీ దగ్గరికి తీసుకొస్తుంది. నామము నామి రెండు కాదు. నేను మాట్లాడుతుండగా ఎవరో అకస్మాత్తుగా ఈ లోపల నుంచి కోటేశ్వరారు కోటేశ్వరారు నరిచారనుకోండి, నేను ప్రవచనం ఆపేసి ఎవరు అరుస్తున్నారు లోపల నుంచి అని అడుగుతాను. నామము, నా పేరెత్తితే నామి, ఆ పేరు కల నేను ఆకర్షింపబడతాను. ఈ పదహారు నామములతో మీరు విఘ్నేశ్వరుణ్ణి పిలవగా పిలవగా ప్రతిరోజు ఆయన ఏం చేస్తాడంటే మీరు పదహారు చేరుకునేటట్టు చేస్తాడు. ఏది పదహారో సంస్కారం? పూర్ణత్వం.
ఏది పూర్ణత్వం? మోక్షం. ఆ సంస్కారములను ఎలా ఇవ్వాలో అలా మిమ్మల్ని సంస్కరించే బాధ్యతను ఆయన తీసుకుంటాడు. ఆ కర్తవ్యాన్ని ఆయన పుచ్చుకుంటాడు. అందుకని ఇవి నువ్వన్నా చదువుకో, చేత కాకపోతే చెప్తూ ఉండగానన్నా విను, ఇవి చాలా తేలికైన విషయం అని మాత్రం అనుకోకు అని చెప్పి మనకి పదహారు నామములను ఇచ్చారు. అయితే ఇక్కడ సాధారణంగా ఓ అనుమానం వస్తుంది, ఏమంటే పదహారు నామాలతో పిలిచినా కూడా పలికేవాడు ఒకడైనా పదహారు మందే? ఒక్కడే. ఒక్కడే అయినప్పుడు పదహారు నామాలతో పిలవడం ఎందుకు? మిమ్మల్నే పదహారు పేర్లతో పిలిచామనుకోండి, పలకడం తేలిక, మీరే మర్చిపోవచ్చు నాకు పదహారు ఉన్నాయి పేర్లని. ఒక్క కోటేశ్వరరావు అంటే గుర్తుంటుంది, అప్పుడు కూడా నేనేనా ఇంకెవరైనా ఉన్నారా సభలో అనుమానం రావచ్చు. ఇక అటువంటిది పదహారు పేర్లు పెట్టి పిలిస్తే నాకు పదహారు పేర్లు ఉన్నాయని ఎక్కడ గుర్తుంటుంది? మరి ఎందుకు పదహారు పేర్లు? ఒక్క పేరుతో పిలిస్తే సరిపోదా? అంటే పదహారు పేర్లతో పిలవడం వెనక ఉన్నటువంటి రహస్యమేమి అంటే, మీరు పదహారు పేర్లతో పిలవగా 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 ఈ ప్రశ్న ఏదో ఒక రోజున అడుగుతారు, ఏమంటే ఈయన్ని ఎందుకండి పదహారు పేర్లతో పిలవడం? సుముఖ మంచి ముఖమున్నవాడు, ఏదో గజవక్త్రం గజముఖమున్నవాడు, శూర్పకర్ణ చాటల్లాంటి చెవులున్నవాడు, గజకర్ణ ఏనుగు చెవులున్నవాడు. అది ఏనుగు ముఖం ఉన్నవాడికి గాడి చెవులు ఉంటాయండి, ఏనుగు ముఖం ఉన్నవాడికి ఏనుగు చెవులే ఉంటాయి. ఏమిటా నామాలు, ఎందుకండి ఇలా ఇచ్చారు అంటారు. అంటే మీరేం చేస్తారు, అసలు ఆ నామం ఎందుకు వచ్చిందన్నది పరిశీలనం చేస్తారు. ఎందుకంటే అది ఏదో నామకరణం చేసి ఎవరో పెట్టిన పేర్లు కావు. భగవంతునికి నామములు ఏవీ కూడా పెట్టబడిన పేర్లు కావు. నామములు గౌణములు. గౌణములు అన్న మాటకు అర్థం ఏమిటంటే, భగవంతుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణావిష్కారము చేస్తాడు. ఆ గుణమును ఆవిష్కరించినప్పుడు, ఆ లీల చేసినప్పుడు ఆయనకు ఆ పేరు వస్తుంది తప్ప ఎవరో పెట్టిన పేర్లు కావు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే గోవింద అన్నాను అనుకోండి. గోవింద అంటే అనగా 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 అసలు భగవంతుడికి గోవింద అన్న నామం ఎందుకు వచ్చిందండి అని అడిగారు అనుకోండి. ఏమంటే ఆయన ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఒక కొండ ఎత్తి పట్టుకుని తనను ఆశ్రయించిన వారందరినీ తన చూపులతో పోషించి కాపాడి సంపాదించుకున్న నామం గోవింద అన్నాను అనుకోండి. అలా ఎలా ఎత్తి పట్టుకున్నాడు, ఎలా సాధ్యమైంది, చూపులతో ఎలా పోషిస్తాడు? బాగా దాన్ని తెలుసుకున్నారనుకోండి, పూజ చేసేటప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే, అబ్బా ఏమి గోవిందనామం, ఎంత అద్భుతమైన నామం అని మీకు అనురక్తి కలుగుతుంది. అనురక్తి కలిగిందనుకోండి, ఎక్కడ ప్రేమ ఏర్పడుతుందో అక్కడ ఆ నామము మీకు తెలియకుండా నాలుక మీద నానుతుంది. అప్పుడు అదే పలుకుతూ ఉంటారు. అది పూజ చేయడానికి కారణమవుతుంది.
ఎప్పుడైతే నేను గోవిందా అన్న నామాన్ని బాగా స్మరించి దాని వైభవాన్ని పట్టుకున్నానో, ఒకసారి గోవిందుడిగా నాకు పూజ చేయాలనుందండి, ఎక్కడైనా త్రిభంగిగా నిలబడి ఇలా కొండెత్తి పట్టుకుంటే చుట్టూ ఆవులు దూడలు, ఆయనతో ఆనాడు ఆశ్రయించి ఉన్నవారు అందరూ ఉన్న మూర్తి దొరుకుతుందా అని అడుగుతారు. ఏమోనండి ఈ మధ్య వేణువు పట్టువే పట్టుకున్నవే ఉంటున్నాయి కానీ అలా ఎక్కడా చూడలేదండి అంటే మీరు ఎక్కడా ఉంటే చెప్దురు అంటాడు. ఆఖరికి ఎక్కడో చూశానండి అంటాడు ఎవడో. ప్రత్యేకంగా సెలవు పెట్టి ఊరెళ్ళి ఆ మూర్తిని జాగ్రత్తగా కౌగిలించి ఇంట్లో తెచ్చుకుని పెట్టుకుని, అబ్బా ఏమి గోవింద స్వరూపం, దీనికి నే పూజ చెయ్యాలంటాడు. ఆ పూజ చేసేటప్పుడు పరవశించిపోతాడు. ఇప్పుడు మీకేమైంది? ఒక నామంతో మొదలుపెట్టారు, అది భగవంతుడితో ఎంత దగ్గరి అనుబంధానికి తీసుకెళ్ళింది. భగవంతుడితో అనుబంధం ఏం చేస్తుందంటే భగవంతుని యందు ఐక్యం చేస్తుంది. నాకు ఈ కుర్చీ అంటే చాలా ఇష్టం అనుకోండి, నేను ఎప్పటికీ ఈ కుర్చీలో ఐక్యం అయిపోను. కుర్చీ కుర్చీయే, నేను నేనే. నాకు కనకాంబరాల దండ అంటే చాలా ఇష్టం అనుకోండి, నాకు ఎన్నాళ్ళు ఇష్టం ఉన్నా కనకాంబరాల దండ దండే, నేను నేనే. కానీ ఒక పంచదారతో చేయబడిన బొమ్మ పాలసముద్రపు లోతు తెలుసుకుంటానని లోపలికి వెళ్ళిందనుకోండి, అది బయటికి వచ్చి చెప్పదు, ఎందుకంటే అందులో కరిగిపోతుంది. పంచదార పాలలో కరిగిపోతుంది. ఉప్పు బొమ్మ సముద్రం లోతు తెలుసుకుంటానని వెళ్ళిందనుకోండి, సముద్రంలో కరిగిపోతుంది. దేని యందు కరిగిపోతావో, దేనిని తెలుసుకునే ప్రయత్నం చేస్తే దాని ఎందే లయమైపోతావో దానికే భగవంతుడని పేరు. అప్పుడు షోడశనామ స్తోత్రం పట్టుకుని ప్రీతి పెంచుకుని అదే పనిగా ఆయన గురించి చేసిన ఆలోచనలు, ఆయన ఆరాధన చివరికి ఏం చేస్తాయంటే ఆయన ఎందే ఐక్యమైపోవడానికి కారణమైపోతాయి. అదే పదహారుకి చిట్ట చివరి స్థితి. అందుకు నామములిస్తారు. ఇందులో పదహారుగానే ఇవ్వడానికి కారణం మనం పొందవలసిన స్థితికి సంకేతం పదహారు కనుక, ఆ పూర్ణత్వమునకు సంకేతము పదహారు కనుక పదహారు నామములుగా ఇచ్చారు. అది ఈ స్తోత్రంలో విఘ్నేశ్వరుడి యొక్క పదహారు నామములే ప్రతిపాదించడానికి ప్రధాన కారణము. ఇప్పుడు ఇందులో ప్రారంభం చేస్తూనే సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః అని మొదలెట్టారు. సుముఖ అని మొదలెట్టారు. సుముఖ అంటే మంచి ముఖమున్నవాడు. ఏది మంచి ముఖం? నాకు నచ్చితే మంచి ముఖం కదా, నాకు నచ్చలేదనుకోండి మంచి ముఖం కాదు. లోకంలో అందరి ముఖాలు అందరికీ నచ్చుతాయా? నచ్చవు. అందరి ముఖాలు అందరికీ నచ్చకపోయినా ఎవరి ముఖము సుముఖము అంటే ఎవరు చాలా తక్కువగా తప్పుల్ని గుర్తుపెట్టుకుంటారో, ఎవరు ఎక్కువగా ఇతరులు చేసిన మంచి పనులు గుర్తుపెట్టుకుని ప్రేమ పెంచుకుంటారో వారిది సుముఖము.
నేను అన్న మాట మీరు బాగా పట్టుకున్నారని నేను అనుకుంటున్నాను. తప్పు చెయ్యని వాడు లోకంలో ఎక్కడుంటాడు? ఉంటాడు, కానీ అదే పనిగా పట్టుకుని రాపాడించడు. ఇంకా ఇరవై నాలుగు గంటలు అత్తలుచుకోడు. మంచి పనులు స్మరిస్తాడు, భగవంతుణ్ణి స్మరిస్తాడు. అలా స్మరించడం వలన ఏమవుతుందంటే ఆర్ద్రత కలుగుతుంది, తడి మెత్తపడిన మనసుతో ఉంటాడు, ఎప్పుడూ ప్రేమతో ఉంటాడు. అందుకే అలా ఉన్నవాణ్ణి ఏమంటారంటే బాలుడు అంటారు. అందుకే సుబ్రహ్మణ్య భుజంగం చేస్తూ శంకరాచార్యులు వారు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ ఒక మాట అన్నారు, సదాబాల రూపాపి విఘ్నాద్రిహంత్రి మహాదంతి వక్త్రాపి పంచాస్యమాన్య విధీంద్రాది ముఖ్య గణేశాభిధామే విదత్తాం శ్రియం కాపి కళ్యాణమూర్తి అన్నారు. పరమమంగళప్రదమైనటువంటి ఏనుగు ముఖం కలిగిన వాడు ఒకడున్నాడు, అది నన్ను అనుగ్రహించాలి, వాడు అనుగ్రహించాలి. వాడు ఎప్పుడు సదా బాలరూపాపి, ఆయన ఎప్పుడూ చిన్నపిల్లాళ్ళలా ఉంటాడు. ఏమిటి ఎప్పుడూ చిన్నపిల్లాళ్ళలా ఉండడం? మరి పెద్దవాడయ్యాడు, సిద్ధి బుద్ధిని వివాహం చేసుకున్నాడు, ఇన్ని చెప్తున్నాం కదా, మరి పిల్లాళ్ళలా ఉండడం ఏమిటి అంటే, పిల్లవాడిలా ఉండుట అన్న మాటకు అర్థం ఏమిటంటే, నా మనవడు ఉన్నాడు అనుకోండి, వాడు నేను ఎవరితోనో మాట్లాడుతున్నాను, ఏదో వరప్రసాద్ గారు మా ఇంటికి వచ్చారనుకోండి, ఆయనతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను, వాడు వచ్చి నా తొడ మీద కొట్టేసి తాత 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 ఇది చూడు ఇది చూడు అంటాడు. నేను ఉండు కాసేపు ఆగు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడుకు, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఎన్ని మాటలు వాళ్ళ అమ్మ తీసుకెళ్ళినా మళ్ళీ వచ్చి తాత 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 అని కొడుతున్నాడు. నేను చూసి చూసి విసిగెత్తి ఒక్కటేస్తాను పో లోపలికి అన్నాను. వాడు ఏడుస్తూ లోపలికి పోయాడు. వాడు లోపలికి పోయి తాత నన్ను దెబ్బలాడారు, తాత నన్ను తిట్టారు, తాత నన్ను కొట్టబోయారు అన్నాడు. లేదు లేరా తాతగారు ఎందుకో అలా అని ఉంటారు. కాసేపు ఆగి తాతగారే నిన్ను పిలుస్తారంది వాళ్ళమ్మ. అంటే తాత పిలిచినా నేను వెళ్ళను అన్నాడు. కాసేపు ఆగి వరప్రసాద్ గారు వెళ్ళిపోయారు. ఆయన నాకేవో నాలుగు పళ్ళు తెచ్చారు అనుకోండి, అంటే నా తెమ్మని నా ఉద్దేశం కాదు, తెచ్చారు అనుకోండి. నేను ఆ పండు చేతిలో పట్టుకుని విరే నాన్న దా అన్నాను అనుకోండి, వాడు వెంటనే పరిగెత్తుకొచ్చి తాత అది ఏం పండు అది ఏం పండు అని అడుగుతాడు. ఏది ఆ కోపం? ఇందాక రానన్నాడుగా, అంత కోపం వచ్చిందిగా, అంత ఏడ్చాడుగా. అంటే ఇప్పుడు వచ్చిన కోపం ఉత్తర క్షణంలో మరిచిపోయేవాడెవడో, సహజముగా తన ప్రేమని ఎప్పుడూ అలాగే నిలబెట్టుకోగలిగిన పసి మనసున్నవాడెవరో వాడు బాలుడు తప్ప, అదే పెద్దవాడు అయిపోయాడు అనుకోండి, ఎవడో ఎప్పుడో ఎక్కడో ఏదో చిన్న తప్పు చేశాడు అనుకోండి, వాడి పేరు బాగా గుర్తెట్టుకుంటాడు.
వాడు ఇప్పటికీ అక్కడికి వస్తున్నాడండి అంటాడు. ఎందుకని అంటే అది మర్చిపోడు. అది బాలుడైతే మర్చిపోతాడు, పెద్దవాడైతే ఉపకారాలు చేసిన వాళ్ళ పేర్లన్నీ చెప్పబోయ్, గత ఏడాది నీకు చేసిన వాళ్ళమంటే అమ్మో చాలామంది చేశారు కానండి ఎక్కడ చెప్పగలము అంటాడు. గలమేమిటి, గలవా చెప్పు, నువ్వు ఒక్కడివి చెప్పు అంటే పది మందిని కలుపుకుంటాడు, చెప్పలేమంటాడు. అపకారం చేసిన వాళ్ళ పేర్లు చెప్ప టక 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 చెప్తాడు. ఎందుకనంటే పెద్దవాడయిన తర్వాత ద్వేషము జ్ఞాపకం ఉంటుంది, చేసిన ఉపకారములు విస్మృతి పొందుతాయి. ఎన్ని ఉపకారాలు చేసినా ఒక్క పొరపాటు జరిగిందనుకోండి, దీన్ని అడ్డు పెట్టి వీటిని తుడిచేస్తాడు. కానీ బాలుడైతే వచ్చే లక్షణం ఏమిటంటే అప్పటికప్పుడు మరిచిపోతాడు. మనలో తప్పు చేయని వాళ్ళం ఎవరు ఉంటాం? పోనీ ఇప్పుడు చేయకపోయినా గత జన్మలలో చేసిన పాపపుణ్యాలు ఉన్నాయిగా, నీకు విఘ్నం ఇవ్వకుండా ఎలా కుదురుతుందో అని అనడు. ఒక్క నమస్కారం చేశారనుకోండి, సరేలేపో చేసుకో అంటాడు. అసలు అటువంటి మనసు లేదనుకోండి, మీరు పట్టుకుని ప్రయోజనం ఏమిటి? అబ్బాయి నువ్వు ఎన్ని నమస్కారాలు ఇట్టు ఎంత గరికెట్రా, నీ పాపం పుణ్యం లెక్కలో పెట్టుకుని నువ్వు చెయ్యాలో వద్దో చూసుకుంటానన్నాడు అనుకోండి, మీరు ఎందుకు ప్రయత్నం చేయడం? అసలు ముందు పరిపూర్ణమైన ప్రేమ కలిగిన వాడు అనుకోండి, మీరు తప్పు చేసినా అయ్యా నాది పొరపాటండని ఒక్కసారి రెండు చేతులు జోడిస్తే ఇంకెప్పుడు చేయకని వదిలేస్తాడు. అసలు ముందు ప్రేమ ఉండాలి. విఘ్నేశ్వరుడు బాలస్వరూపుడు, ఆయన ఎప్పుడూ బాలుడిగా ఉంటాడు. అందుకే మీరు చూడండి, పిల్లలకి పెద్దలకి తేడా ఏమిటంటే, పెద్దవాళ్ళు ఏదైనా తింటూ ఉండగా ఎవరైనా వెళ్ళారనుకోండి, మాట్లాడవలసి వస్తే పళ్ళు మూతట్టయి తర్వాత వస్తానని చేయగడుక్కి వెళ్ళిపోతాడు. అది సహజం, సభ్యత కూడా. అదే పిల్లాడు అనుకోండి, చేతిలో మోదకం పట్టుకు తింటున్నాడు అనుకోండి, ఎవరో ఇంటికి వచ్చారనుకోండి, వాడు దాంతోనే వస్తాడు బయటికి. ఎవరు మీరు, మా తాతగారు కావాలా అని కొరికి తింటూ మాట్లాడతాడు. సదాబాల రూపాపి, తినడం కాదు, ఒరే దృష్టి తగులుతుందిరా పట్టుకు తిరక్కరా అంటుంది అమ్మ. వాడు పట్టుకే తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు చేతిలో తినేవి. విఘ్నేశ్వరుడు ఎప్పుడు చేతిలో మోదకం పట్టుకు తిరుగుతూ ఉంటాడు. అందరు దేవతలు నైవేద్యం స్వీకరిస్తారు, విఘ్నేశ్వరుడు ఒక్కడు తీసుకున్న దాన్ని చేతిలో పట్టుకు తిరుగుతూ ఉంటాడు. ఇంకంతకన్నా బాలరూపం ఏమిటి, అంతకన్నా రుజువు ఏమిటి? ఆయన కడుపు ఎంత పెద్దదో ఆ కడుపు నిండా ప్రేమనే ఉన్నవాడు. అయినప్పుడు నీకు ఆశ్రయించడం ఎంత తేలిక? ఎంత డాబుగా ఉన్నాడన్న దాన్ని బట్టి ఆశ్రయిస్తావా? ఎంత ప్రేమ కలిగిన వాడన్న దాన్ని బట్టి ఆశ్రయిస్తావా? ఎంత ప్రేమ కలిగిన వాడు అన్నదానికి ఆయన ఎంత బాలుడిగా ఉంటాడు అన్నది సంకేతమైతే, సదాబాల రూపాపి విఘ్నాద్రిహంత్రి. ఆయన బాలుడిగా ఉంటాడు, కానీ పర్వతాల్లాంటి విఘ్నాల్ని కూడా ఆయన విసిరవతల పారేస్తాడు, కార్యసాధన చేయిస్తాడు. అందుకే ఎప్పుడూ బాలరూపుడుగా ఉన్నాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఆయన మనము ఆశ్రయించుటకు కారణమై ఉన్నాడు. కొంత కొంతమంది విషయంలో ఏమవుతుందంటే, ఎప్పుడు ముందు చూడగానే అవతల వాడిలో ఎక్కడ ఎప్పుడు మనకి ఏ అపకారం చేసి ఉండి ఉంటాడో అన్నదైనా జ్ఞాపకం తెచ్చుకుంటారు. లేదా ఏ అపకారం చేయలేదనుకోండి, లేని ఒక దుర్గుణాన్ని వాడి యందు ఆరోపిస్తారు. ఇది నేనంటున్న మాట కాదు, పరమశివుడు అన్నాడు భాగవతంలో, కుటిల బుద్ధులైన కుజినుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బొమలు ముడులు వేయిచి క్రోధరోషాక్షులై చతురదియుకాక సుదతి వినుము అన్నాడు. కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు, అవతలవాడి బుద్ధి మంచిది కాదనుకోండి, యువతలవాడు మంచివాడైనా వాడు వెళ్ళి ఏమండి అని పిలిచాడు అనుకోండి, వాడు కిటికీ పరదా తీసి చూసి బొమలు ముడులు వేయించి ముందు కనుబొమలు ముడేస్తాడు. భూరి రోషాక్షులై కళ్ళల్లోంచి క్రౌర్యం కనపడుతుండగా తలుపు తీసి లోపలికి కూడా రమ్మండవు. ఏ ఏం కావాలి అంటే వచ్చినవాడు సగం చచ్చిపోతాడా? చచ్చిపోడా? అంటే అవతలవాడు నీకేం అపకారం చేశాడు? అపకారం చెయ్యకపోవచ్చు, ఉత్తినే వస్తాడేంటి, ఏదో మన వల్ల ఏదో కావాలి అందుకు వచ్చాడు అంటాడు. ఇప్పుడు అలా అనుకునేవాడు ఎంత శక్తివంతుడైతే మాత్రం నువ్వు వెళ్ళి ప్రయోజనం ఏమిటి? ఆయనకి శక్తి ఉండాలి. నువ్వు దానికి అర్హత పొందని వాడివైతే నీ అనర్హతను క్షమించి నిన్ను మంచి మార్గంలో నడిపించగలిగిన ప్రేమాస్పదుడై ఉండాలి. అవి రెండు అవతలవాడిలో ఉంటే ఆ ముఖం నీకు సుముఖం. అది నీకు సుముఖమా? నీకు నచ్చితే సుముఖమా? అలాంటి వాడైతే సుముఖం. ఈ లక్షణములు విఘ్నేశ్వరుడు ఎందున్నాయి, అందుకుని విఘ్నేశ్వరుడు సుముఖుడు. పోతన గారు భాగవతం చేశారు. భాగవతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభం చెయ్యగానే ఆయన విఘ్నేశ్వరుని యొక్క సుముఖాన్ని స్తోత్రం చేశారు. ఆదరమొప్ప మృక్కిడిదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ఆ ప్రపన్న సుఖప్రదాతకు అంటూ విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి ఆ జన నందవేదికి ఆ విఘ్నేశ్వరుడి యొక్క గుణములు ఎంత గొప్పగా ఉంటాయో చెప్పారు. చెప్తూ ఆయనకున్నటువంటి చాలా చాలా గొప్ప గుణములు ఏది అంటే ఆదరమొప్ప మృక్కిడుదు. అసలు ఇలా చూడగానే అమ్మయ్యా ఈయనున్నాడు రా అంతే చాలు.
నేను చెప్తాను, మీరు ప్రయత్నించండి అండం వేరు. మీకెందుకు, నేనున్నాను, నేను చూసుకుంటాను, మీరు హాయిగా పడుకోండి అండం వేరు. అక్కరకొచ్చుట అన్న మాటకు అర్థం అది. ఆయన కష్టం తన కష్టం అన్నవాడు తన కష్టం వస్తే ఎలా పరిగెడతాడో ఆయన కష్టానికి తాను అలా పరిగెడతాడు. ఆయన కనపడినప్పుడు నీ గుండెల్లోంచి ఆదరం పొంగకుండా ఎలా ఉంటుంది? కృతజ్ఞుడవైతే చెప్పలేను, కానీ నాబోటి కృతజ్ఞుడైతే వేరు. కానీ నీకో కష్టం వచ్చింది, అది ఆయన నీ కష్టంగా భావించి నీ కష్టానికి పరిష్కారం అని నీకు చెప్పలేదు. ఆయన తనకి వచ్చిన పెద్ద కష్టంగా భావించి తాను పరుగులు తీశాడు. ఎంత గొప్పవాడు ఆయన! నీకు సుముఖుడు కాడా? ఆయన కనపడగానే నీలోంచి ఎంత ఆదరం పొంగిపోతుంది, ఎంత సంతోషం కలుగుతుంది. నా సుఖం ఆయన సుఖం కాదు, ఆయన్ని సుఖపడనీయలా అన్నాడు. నా కష్టం ఆయన కష్టం అనుకున్నాడు. అటువంటి వాడు కనపడితే నేను నేల పడిపోకుండా ఎలా ఉంటానన్నారు పోతన గారు. అందుకని ఆదరమొప్ప మృక్కిడిదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి. అద్రిసుత పార్వతీదేవి యొక్క హృదయానురాగమును సంపాదించుకున్నాడు విఘ్నేశ్వరుడు. ఏ కారణం చేత సంపాదించుకున్నాడు అంటే పురుషస్వరూపంగా విష్ణువు స్థితికర్త. విష్ణువు అధర్మాన్ని శిక్షిస్తారు, ధర్మాన్ని కాపాడతారు. అందుకే అనేక అవతారాలు తీసుకుని రాక్షసుల్ని చంపుతారు. అమ్మవారు స్త్రీ స్వరూపంలో ఉన్నటువంటి విష్ణువు. అందుకే అమ్మవారు కూడా అవతారాలు తీసుకుంటుంది, రాక్షసుల్ని చంపుతుంది. ఇద్దరిది ఒక్కటే ప్రతిజ్ఞ. ఆయన అంటాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నన్ను చూడాలి అని ఆర్తి పొందిన వాళ్ళ కోసం నేను ఒక రూపాన్ని పొంది వస్తాను, ధర్మాన్ని కాపాడతాను, అధర్మాన్ని తుదముట్టిస్తానంటాడు. ఆవిడంటుంది, యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవా తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటుంది దేవీ భాగవతంలో. ఎప్పుడెప్పుడు ఎవరు నన్ను ఒక రూపంతో చూడాలనుకున్నారో, నన్ను కూతురుగా పొందాలనుకుంటున్నారో వాళ్ళకి కూతురుగా కూడా వెళ్ళిపోతాను. ఒకనాడు రాలా హిమవంతుడికొచ్చి హైమవతి అయింది, భృగు మహర్షికి వచ్చి భార్గవైంది, ఆకాశరాజుకొచ్చి పద్మావతి అయింది, జనకుడికొచ్చి జానకైంది, దక్షుడికొచ్చి దాక్షాయణైంది. ఒకనాడు భీష్మకుడికి వచ్చి రుక్మిణి అయింది. ఎంతమంది కూతురుగా వచ్చింది. నిజానికి నా దృష్టిలో లోకంలో ఎక్కడ ఎవరు కూతురుని పొంది ఉన్నా అది పరదేవతను కూతురుగా పొందిన తండ్రి. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.